నమస్తే, welcome to TV999 news. Jeedimetla పరిధి గాజుల రామారంలోని కేవీఎస్ సూపర్ మార్కెట్లో నిన్న సాయంత్రం వినయ్ అనే యువకుడు ఓ కత్తిని కొనుగోలు చేసి అదే సూపర్ మార్కెట్లో పనిచేసే అక్షయపై దాడికి ప్లాన్ చేశాడు. వినయ్ ని గమనించిన బాధితురాలు అక్షయ సూపర్ మార్కెట్లోని స్టోర్ రూమ్ లో దాచుకున్న తల్లిదండ్రులకు ఫోన్ ద్వారా సమాచారం అందించింది. వెంటనే అప్రమత్తమైన బాధిత యువతి తల్లిదండ్రులు స్థానికుల యువకుడిని పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. గత 3 నెలల క్రితం అక్షయ్తో దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేస్తూ యువతిని ఫోన్లో వేధించసాగాడు.
చిన్ననాంపూర్ ముందు రన్నింగ్ కంటున్నా ముందు లెఫ్ట్ సైడ్లో చేద్దాం. అన్న అవాలి.
వాడు అటు ఇటు చూస్తుండు వాడు. అగో కత్తే, అది కత్తే కత్తే. కానీ ఆ స్టోర్లో ఎంటర్ కాదని చెప్పినావు కదా. వాడు కత్తి వీడు ఆడే, వాడు ఆడే, వాడు ఆడే.
కన్ఫర్మ్ ఆడే.
ఒకసారి ఆ కెమెరా ఓపెన్ చేయనా, ఫేస్ పడుతుంది చూద్దాం.
ఏ కెమెరా?
వాడు ఆడే బయటికి వెళ్ళేటప్పుడు
బయటికి వెళ్ళేటప్పుడు ఫేస్ పడదు, అటు చూస్తాడు కదా వాడు.
పడదా? వాడు ఆడే.
వచ్చిందా ఫేస్ వచ్చిందా?
వాడు ఒకటి కాదు రెండు.